హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? Sree's Diary ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం లలితా సహస్రనామ స్తోత్రాల్లో 38 మరియు 39వ స్తోత్రార్థం తెలుసుకుందాం. మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని. ఓం మూలాధారైక నిలయాయై నమః. మన శరీరంలో 6 చక్రాలున్నాయి. వీటిలో మొదటిది మూలాధారం. మనం కూర్చునే ఆసన స్థానాన్ని ఆనుకుని వెనుక వైపు ఉంటుంది. దీనిని పద్మం అని కూడా అంటారు. పద్మానికి 4 రేకులుంటాయి. ఈ పద్మానికి మధ్యలో ఉండే కర్ణికకు మధ్యలో కులకుండం అనబడే ఒక బిందువు ఉంటుంది. ఆ బిందువులో ముడుచుకుని కుండలిని శక్తి నిద్రిస్తూ ఉంటుంది. ఇదే సుషుమ్నా నాడికి మూలం అవడం వల్ల దీనిని మూలాధారం అంటారు. ఇది అమ్మవారుండే స్థానం కనుక ఆ తల్లిని మూలాధారైక నిలయ అని పిలుస్తారు. మూలం అనగా నిశ్చల స్థితి కలిగినది. శాస్త్రాలలో చెప్పిన విధంగా కర్మలను చేయాలి. అవి చేయకపోతే జీవితం గడవదు. అలాగని ఆ కర్మలే జీవితం అనుకుంటే దుఃఖమయమైపోతుంది. ఇది గ్రహించడమే మూలం. ఓం బ్రహ్మగ్రంథి విభేదిన్యై నమః. బ్రహ్మగ్రంథి అంటే ఈ శరీరమే నేను, నేనే శరీరం అనే భ్రమ. శరీరమే మనమైతే అది మన అధీనంలో ఎందుకు ఉండడం లేదనే ప్రశ్న ఉదయించాలి. శరీరం జీవుడు నివసించటానికి తాత్కాలికంగా పనికి వచ్చే సాధన. ఇది తాను చేసే కర్మలను బట్టి మళ్ళీ మళ్ళీ వస్తుంటుంది. ఇది తెలియకపోవడమే గ్రంథి. గ్రంథి అనగా ముడి. బ్రహ్మ గ్రంథి అనగా ఎందుకు పుడుతున్నామో, ఎందుకు పెరుగుతున్నామో, చివరకు ఏమైపోతామో తెలియక అజ్ఞానంలో పడి నేనే శరీరం అనే భ్రమతో కూడిన పీఠముడి. ఈ ముడి ఎవరు విప్పగలరు? అమ్మవారికి మాత్రమే ఈ అర్హత ఉంది. జనన మరణ సంసార గ్రంథులు ఎన్ని కష్టాలు పడినా, ఎంత సాధన చేసినా అంత తేలికగా విడిపోవు. కేవలం జగన్మాత కృపా కటాక్షమే ఆ ముడులను విప్పదీస్తుంది. గ్రంథి అంటే పొర అని కూడా ఇంకొక అర్థం. కుండలిని శక్తి పైకి లేవకుండా ఒక పొర దేహభ్రాంతి అనబడేది అడ్డుకుంటూ ఉంటుంది. దీనిని ఛేదించుకుని పైకి వెళ్ళే శక్తి సామాన్యుడైన సాధకునకు ఉండదు. అమ్మవారు దీనిని ఛేదించి కుండలిని శక్తిని ప్రచోదనం చేసి సాధకుడిని సహస్రార కమలానికి తీసుకువెళుతుంది. కనుక ఆ తల్లిని బ్రహ్మగ్రంథి విభేదిని అన్నారు.
అనగా మాయను తొలగించి నేనెవరు అనే ప్రశ్నకు సమాధానం అందించి తన స్వస్వరూపాన్ని గురించిన జ్ఞానాన్ని అందించేది అమ్మవారే అని భావం. ఓం మణిపూరాంతరుదితాయై నమః. మన శరీరంలోని షట్చక్రాలలో మణిపూర చక్రం ఒకటి. దాని లోపల అమ్మవారు ఆవిర్భవిస్తుందని పై మంత్రార్థం. మణిపూర చక్రానికి అధిష్టాన దేవత విష్ణువు. మణిపూరక చక్రంలో 10 దళాలు గల పద్మం రత్నాలతో అలంకరింపబడి ఉంటుంది. ఇందులో ఉన్న అమ్మవారే విష్ణు స్వరూపిణి అయి లోకాన్ని పోషిస్తూ ఉంటుంది. జగత్తు అంటేనే సత్వరజస్తమో గుణాల కలయిక. త్రిగుణాల వల్ల తరచుగా లోకకంటకులైన రాక్షసులు పుడుతుంటారు. రాక్షసులంటే అసహనం, ద్వేషం, ప్రాచీన పవిత్ర సంప్రదాయాలపై మూర్ఖ ద్వేషం కలిగి ఉండేవారని అర్థం. గోమాంస భక్షణ, యజ్ఞ వ్యతిరేకత, వేద ద్వేషం కలిగిన వారిని కూడా అర్థం. వీరు లోకాలను ఆక్రమించడం అనగా తమ ప్రభావానికి గురయ్యేలా చేయడం మొదలుపెట్టి చివరకు శాంతి అనేది ఎక్కడా లేకుండా చేస్తారు. వీరి పనుల వల్ల లోకం అధర్మం పాలై చివరకు సకాలంలో వర్షాలు కురవక కరువు కాటకాల పాలైపోతుంది. అప్పుడు ప్రజలకు తిండి కూడా సరిగా దొరకదు. కొందరు దుష్టులు సంపదలతో విర్రవీగుతూ ఉంటారు. ఆ సమయంలో అమ్మవారు విష్ణు స్వరూపిణి అయి మణిపూరాంతరుదిత అనే నామంతో మణిపూరక చక్రంలో ఉదయించి లోకంలోని దుష్టత్వాన్ని నిర్మూలించి తిరిగి ప్రజలను పోషిస్తుంది. మనలోని హింస, అధర్మం తొలగించి సరి అయిన మార్గంలో మనల్ని నడిపే శక్తిని, ఆహారాదులతో మనకే కష్టం లేకుండా మనల్ని రక్షించే శక్తిని మణిపూరాంతరుదిత అంటారు. ఓం విష్ణుగ్రంథి విభేదిన్యై నమః. మణిపూరక చక్రం పై భాగంలో ఒక గ్రంథి ఉంది. దీనిని విష్ణు గ్రంథి అంటారు. ఈ గ్రంథి రహస్యం తెలుసుకోవడమే దీనిని ఛేదించడం. అమ్మవారు విష్ణు గ్రంథిని ఛేదిస్తుంది. అనగా సూక్ష్మదేహంతో కలిసిపోవట. జీవికి స్థూల దేహం, సూక్ష్మదేహం అని రెండూ ఉంటాయి. నిజానికి శరీరానికి జీవునికి ఏ విధమైన శాశ్వత బంధం లేదు. ఎప్పటికీ ఈ శరీరం నేను కాదు, నేను నాశనరహితుడినైన పరబ్రహ్మాన్ని గ్రహించడమే జ్ఞానం. ఈ జ్ఞానం కలగాలంటే దీనికి అడ్డంగా ఉన్న విష్ణు గ్రంథిని భేదించాలి. శరీరం నిలబడడానికి 5 కోశాలున్నాయని, ఆత్మ ఈ ఐదింటికి అతీతమని, సుఖదుఖాలు కర్మను బట్టి శరీరానికే తప్ప ఆత్మకు అంటవని గుర్తించి నిర్వికారంగా ఉండడం. విష్ణు గ్రంథి భేదనం వల్ల జీవునికి వేదన తొలగుతుంది, వస్తు వ్యామోహం నశిస్తుంది. ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధాసారాభి వర్షిణి. ఓం ఆజ్ఞాచక్రాంతరాలస్థాయై నమః.
మన శరీరంలో షట్చక్రాలు 6 ఉన్నాయని మనం ఇదివరకే చెప్పుకున్నాం. వాటిలో మొదటిది మూలాధారం. ఇది గుదస్థానానికి 2 అంగుళాల పైన ఉంటుంది. ఇక స్వాధిష్టానం లింగస్థానంలో ఉంటుంది. మణిపూరక చక్రం బొడ్డు దగ్గర ఉంటుంది. అనాహత చక్రం హృదయ భాగంలో ఉంటుంది. విశుద్ధ కంఠస్థానంలో ఉంటుంది. ఆజ్ఞాచక్రం కనుబొమ్మల మధ్యలో ఉంటుంది. ఇది కనుబొమ్మల మధ్య 2 దళాలు అంటే రేకులు కలిగిన తామర పువ్వు ఆకారంలో ఉంటుంది. ఇది ఆజ్ఞాపరుడైన శ్రీ గురుస్థానం. గురువును పూజించవలసింది ఈ ఆజ్ఞాచక్రంలోనే. ఆజ్ఞాచక్రం మధ్యలో అమ్మవారు కొలువై ఉందని అర్థం. సద్గురువు పాదాలు పట్టుకుని వినయంతో సేవిస్తే దురభిమానం పోతుంది. అభిమానరహితునికి గుణాధిక్యం తగ్గి నిర్గుణ చైతన్యం లభిస్తుంది. అది లభించే చోటు ఆజ్ఞాచక్రం. ఆ చక్రంలో ఉండేది గురువే కనుక అమ్మవారే గురువు. ఓం రుద్రగ్రంథి విభేదిన్యై నమః. అమ్మవారు రుద్రగ్రంథిని భేదించేది. కారణదేహం నేను అనే భావంతో ఉండడమే రుద్రగ్రంథి. మనిషికి 3 శరీరాలు ఉంటాయి. స్థూల దేహం, సూక్ష్మదేహం, కారణదేహం. పూర్వం శ్రీకృష్ణుడు బృందావనంలో దూడలను కాస్తున్నప్పుడు అఘుడు అనే రాక్షసుడు గోపాల బాలురను ఆవు దూడలను మృంగడం వల్ల వాడి కడుపులో ఉడికిపోయి చచ్చిపోయిన ఆవు దూడలను గోపాల బాలురను తన చూపులతో బ్రతికిస్తాడు కృష్ణుడు. ఇది చూచి బ్రహ్మ ఆశ్చర్యపోయి, బ్రహ్మనైన నేను తప్ప ఎవరూ సృష్టి చేయలేరు కదా, ఈ బాలుడు వీరిని ఎలా బ్రతికించాడని భావించి అతన్ని పరీక్షించాలనే ఉద్దేశంతో గోపబాలురను ఆవుదూడలను ఒక కొండ గుహలో దాచి నిద్రలో ఉంచుతాడు. అప్పుడు కృష్ణుడు తానే తన మహిమతో ఎన్ని దూడలు మాయమయ్యాయో అన్ని దూడలుగా, ఎందరు పిల్లలు అదృశ్యులయ్యారో అందరు బాలురుగా మారి ఒక సంవత్సర కాలం వారి కుటుంబ సభ్యులతో గడిపి బ్రహ్మకు కనువిప్పు చేసి బ్రహ్మ తిరిగి పిల్లల్ని దూడల్ని తనకు అప్పగించగానే తాను ధరించిన రూపాలు ఉపసంహరించుకుంటాడు. ఇలా ఏదైనా ప్రత్యేకమైన పని కోసం ధరించే రూపాలను కారణదేహాలంటారు. కొన్ని పనుల కోసం మానవులు తమ ప్రకృతిని, శరీరాన్ని తాత్కాలికంగా మార్చుకోవడమే కారణదేహం అని కూడా చెప్పవచ్చును. కానీ ఈ కారణదేహం తాను కాడు, కానిది అవునని భ్రమించడమే రుద్రగ్రంథి. ఈ భ్రమను భేదించి తానెవరో తనకు తెలియజెప్పే విజ్ఞాన స్వరూపిణియే రుద్రగ్రంథి విభేదిని అయిన అమ్మవారు. ఓం సహస్రారాంబుజారూఢాయై నమః.
జగన్మాత దివ్యశక్తితో సహస్రార పద్మాన్ని చేరుకుని అక్కడ ఉపశాంతి పొందుతుంది. శిరస్సునకు ఊర్ధ్వ భాగములో బ్రహ్మరంధ్రానికి క్రింది సహస్రార పద్మం ఉంటుంది. సహస్రారం అనగా 1000 రేకులు కలిగినది. అమ్మ దానిని పొందినది అని పై మంత్ర అర్థం. ఈ కాలం ఎప్పుడు ఆరంభమైందో, ఈ చరాచర జగత్తులో ఏనాడు సృష్టింపబడి వృద్ధి చెంది ప్రస్తుత రూపం ధరించాయో, ఇంకెన్నాళ్ళు ఈ నాటకం సాగుతుందో ఎవరికీ తెలియదు. అనంత విశేషాలతో కూడిన ఈ సృష్టిని గురించి తెలుసుకోవాలంటే ముందు నేనెవరు అనే ప్రశ్నకు సమాధానాన్ని అన్వేషించాలి. సహస్రార పద్మం అంటే కేవలం 1000 రేకుల తామర పువ్వు అని మాత్రమే కాక యోగ పరిభాషలో అనంతకాల చక్రం అని అర్థం. అమ్మవారు ఈ అనంతకాల చక్రంలో ఉండే శక్తి కనుక దానిని పొందడానికి అనగా సహస్రార పద్మ ధ్యానాన్ని సాగించే ప్రయత్నం చేస్తే ఎంతో కొంత సృష్టి విశేషం అర్థమవుతుంది మనకు. సంపూర్ణంగా సృష్టి విలాసం జగన్మాతకు తప్ప వేరే ఇంకెవ్వరికీ తెలియదు. సృష్టి స్థితి లయ కారకులైన త్రిమూర్తులే ఈ విషయం అర్థం కాక తలక్రిందులైపోయారని దేవీ భాగవతం చెబుతున్నది. చరాచర జగత్తులన్నీ జలప్రలయంలో కలిసిపోయినప్పుడు శ్రీ మహావిష్ణువు మర్రి ఆకుపై చిన్న పిల్లవాడుగా ఉండగా ఆయనను నిరాధారమైన ఆకాశంలో ఊయల ఊపినట్లుగా ఊపి ఆ తల్లి సాకిందని స్వయంగా ఆయనే బ్రహ్మరుద్రులకు చెప్తారు. ఈ మంత్రాన్ని సూర్యోదయ సమయంలో ఉదయిస్తున్న సూర్యునికి ఎదురుగా నిలబడి 3 సార్లు నీళ్లు అర్ఘ్యంగా విడిచిపెట్టి 108 సార్లు జపిస్తే గొప్ప జ్ఞాపక శక్తి లభిస్తుంది. పరీక్షా సమయంలో యథాశక్తిగా జపించి వెడితే పరీక్షలు బాగా రాయగలుగుతారు. యోగ సాధకులు రాత్రిపూట జపిస్తే మహాశక్తివంతులవుతారు. ఓం సుధాసారాభివర్షిణ్యై నమః. అమ్మవారు సహస్రార కమలం చేరుకున్నాక అక్కడి నుండి అమృతధారను ఎడతెరిపి లేకుండా వర్షిస్తుంది. మృతము అంటే నశించినది, అమృతం అంటే నశించనిది. నశించడం అనేది భ్రాంతి, మిథ్య. నిజానికి చచ్చేవాడు ఎవడు అనే పదానికి నేను అంటున్నాము కానీ నేను అనేది ఎవరని ప్రశ్నించుకుంటే శరీరమా లేక ఆత్మ అని మళ్ళీ సందేహం. శరీరం అనేది పంచభూతాల నుండి పుట్టి తిరిగి పంచభూతాలలో కలిసిపోతుంది. ఆత్మ దేహాన్ని విడిచిపెట్టగానే మన శరీరంలో ఉన్న భూమి, జలం, అగ్ని, వాయువు, ఆకాశం అనబడే ఐదు వాని వాని స్వస్థానాలను పొందుతాయి. కాబట్టి శరీరానికి కూడా నాశనం లేదని అర్థమైంది. ఇక నశించేది ఆత్మ అంటే అదే కాదు. వేదాలు, ఉపనిషత్తులు ఆత్మను నాశనం లేనివిగా నిరూపిస్తున్నాయి. ఆత్మను ఎలాంటి ఆయుధాలు ముక్కలు చేయలేవు, అగ్ని తగలబెట్టలేదు, నీరు తడపలేదు, గాలి ఎండగట్టలేదు. కాబట్టి ఆత్మ కూడా నాశనం లేనిదే. ఇక మృతమనగా ఇక్కడ అంతరార్థం ఏమిటంటే మానవుడికి శరీరం, ఆత్మ వేరనే జ్ఞానం లేకపోవడం వల్ల ఆ రెండు ఒకటే అని భావించి అన్నింటికీ నేను అనే భ్రాంతి పొంది తద్వారా సుఖ దుఃఖాలను అనుభవిస్తున్నాడు. ఈ భ్రాంతిని తొలగించి జీవుడిని తన దగ్గరకు తీసుకొని మరలా ఇటువంటివి లేకుండా చేస్తుంది అమ్మవారు. అమృతధారలను వర్షించేది కనుక ఈ మంత్రం అర్థం. See you in the next video.